నొక్కుతా ఉంది. ఆ కంపెనీల్ని రాకుండా చేయటానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంది, కోర్టుకు వెళ్తూ ఉంది. టీసీఎస్ విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు అక్షంతలు కూడా వేయటం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ మాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా, బుద్ధి లేకుండా ఈరోజు వైసీపీ మళ్ళీ విష ప్రచారం తన సోషల్ మీడియా ద్వారా, సాక్షి పేపర్ ద్వారా రాయటం మొదలు పెడతా ఉంది. నాకేం అర్థం కావట్లేదు, ఏంటి వైసీపీకి ఎంతసేపు యువత గంజాయి బారిన, డ్రగ్స్ బారిన పడి తూలుతూ తూగుతూ చచ్చిపోవాలని అనుకుంటున్నారా ఏంటి? యువత నాశనం అయిపోవాలని చెప్పి అనుకుంటున్నారా ఏంటి? కబ్జాల గురించి, భూ కబ్జాల గురించి పేటెంట్ రైట్ ఉన్న మీరు ఈరోజు పేటెంట్ రైట్గా ఎదిగిన మీరు ఈరోజు భూ కబ్జాలు ఏయో జరుగుతున్నాయని విష ప్రచారం చేస్తారేంటి? ఆనాడు విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వైజాగ్ని జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చిన విషయం అందరికీ తెలీదా? ఆనాడు విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు అవన్నీ బయటకు వస్తాయనో ఏమో మొత్తం మీద కామ్గా ఉన్నాడు ఆయన. బట్ అన్నీ కూడా బయటకు వస్తాయి, అతను ఎక్కడున్నా కూడా బయటకు వస్తాయి, ఏ పార్టీలో ఉన్నా కూడా బయటకు వస్తాయి. కొండల్ని కొండల్ని ఆ రోజు కూతురికి దారాదత్తం చేసిన విషయం అందరికీ తెలీదా? ఋషికొండ చుట్టూ ఉన్న భూములన్నీ వేల ఎకరాలు అల్లుడి పేరు మీద రాసేయటం, వైసీపీ ఎంపీగా ఉన్న విజయసాయి రెడ్డి ఆనాడు చేసిన భూ కబ్జాలు ఎవరికి తెలియవా? బే పార్క్ని ఎలా కొట్టేశారో వైజాగ్ ప్రజలకి తెలీదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలీదా? దస్పల్లా భూముల మీద ఎంత రాజకీయం చేశారో రాష్ట్రం మొత్తం తెలుసు కదా. ఋషికొండల ఎందుకు పనికిరాని ప్యాలెస్ ఈరోజు ప్యాలెస్ లాంటి